అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కావేరీ బస్సు ఎలా కాలిపోయింది? ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు ఎలా చనిపోయారు? నిజంగా ఆ బస్సు బైకును ఢీకొట్టిందా? అసలు ఏం జరిగిందనేది కొన్ని కీలకమైనటువంటి వాస్తవాలను ఇప్పుడు నేను మీకు చెప్పబోతా ఉన్నా. భయంకరమైనటువంటి నిజాలు ఇవి. లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి. కావేరీ బస్సు బెంగళూరు హైవే పైన ఉన్నది. కరెక్ట్ కర్నూలుకి సంబంధించినటువంటి వ్యవహారంలో బస్సుకు సంబంధించినటువంటి యాక్సిడెంట్ జరిగింది. ఆ బస్సు మొత్తం కూడా కాలిపోయింది. దాదాపు పంతొమ్మిది మంది చనిపోయినటువంటి పరిస్థితి, ఇరవై ఆరు మంది ప్రాణాలతో బయటపడ్డటువంటి పరిస్థితి. సుమారు ఆ బస్సులో నలభై రెండు మంది ఉన్నారు. దాంట్లో నుండి ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు మంది డ్రైవరు కీనర్తో సహా బయటపడ్డరు. పంతొమ్మిది మంది అక్కడికక్కడే చనిపోయినటువంటి సిచ్యువేషన్, మాంసపు ముద్దలులా తయారైనటువంటి సిచ్యువేషన్, బయటికి రావడానికి కూడా అసలు దిక్కుతోచనటువంటి పరిస్థితి, డోర్స్ ఓపెన్ కానటువంటి సిచ్యువేషన్, కండ్లు తెరవగానే మొత్తం పొగలు, కండ్లు తెరవగానే మొత్తం అగ్ని, బయటికి వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. కానీ పైన ఉన్నటువంటి ఎవరైతే పడుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కిందికి దిగిపోయారు. గ్లాసు పగలగొట్టి మొత్తం కిందికి దునికేశారు. కానీ కింద కూర్చున్నటువంటి వాళ్ళకు గ్లాసులు పగలలేదు. తర్వాత ఒకేసారి అగ్ని మొత్తం కూడా వచ్చేసింది, ఫైర్ వచ్చేసింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి కాటన్లు, బెడ్లు అన్నీ కూడా కాలిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. కానీ గమనించినటువంటి డ్రైవర్ మాత్రం కిందికి దూకేశాడు, కీనర్ కూడా కిందికి దూకేశారు. వాళ్ళు పారిపోయినటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పుడు ఒక కీలకమైనటువంటి సమాచారం తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. అసలు కావేరి బస్సు బైకుని ఢీకొట్టలేదు, బైకుని గుద్దలేదు. మరి ఢీకొట్టనప్పుడు బస్సు ఎలా కాలిపోయింది? ఆ బస్సు నిజంగా ఆ బైక్ని ఢీకొట్టిందా లేదా? ఒకవేళ బైకు నిజంగా బస్సును ఢీకొడితే ఎలాంటి ప్రమాదం జరిగి ఉండొచ్చు అనేది నేను బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. ఆల్రెడీ పోలీసులు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, పోలీసులు సీసీ ఫుటేజ్ రిలీజ్ చేసేటటువంటి పరిస్థితి, పోలీసులు భయంకరమైనటువంటి వాస్తవాలని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. అది బెంగళూరుకి పోతా ఉంది బస్సు, మూసాపేట నుండి బయలుదేరింది. తొమ్మిదిన్నర ప్రాంతంలో బస్సు బయలుదేరింది. సుమారు మూడు మూడున్నర ప్రాంతంలో కర్నూలుకి సంబంధించినటువంటి హైవే పైన ఆ బస్సుకు సంబంధించినటువంటి ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో పంతొమ్మిది మంది అక్కడికక్కడే చనిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళని డిఎన్ఏ టెస్ట్ చేస్తూ ఉంటే కూడా డిఎన్ఏ టెస్ట్ జరగనటువంటి సిచ్యువేషన్, అదే బాడీలు గుర్తుపట్టలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి పరిస్థితి, కుటుంబ సభ్యులు కన్నీళ్లు పెట్టుకుంటున్నటువంటి సిచ్యువేషన్. కొంత మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఒకసారి మీకు ఒక సీసీ ఫుటేజ్ చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఈ సీసీ ఫుటేజ్లో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులే ఆ బస్సు ముందు ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తులు. శివశంకర్ అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నాడు. తర్వాత వాళ్ళ దోస్తు వెనకాల కూర్చున్నాడు బైక్ పైన.
ఇదే బైకు ఇన్సిడెంట్ జరిగింది. ఈ బైక్ పల్సర్ బైక్. ఈ బైకు అదే హైవే పైన పోతా ఉంది. ఈ బైక్నే ఆ బస్సు ఢీకొన్నటువంటి పరిస్థితి. ఒకసారి ఈ బైకుకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉన్నారో మనం డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా తాగి ఉన్నారు, చాలా ఎక్కువ తాగినారు. బైకు నడిపేటటువంటి సిచ్యువేషన్లో కూడా లేరు. ఒకసారి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా నేను ఆడియో రూపంగా మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తా. వాళ్ళు ఏ విధంగా తాగినారు, ఏ విధంగా దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఒకసారి వీడియో చూడండి. ఇద్దరు కూడా తాగున్నారు, నడిచేటటువంటి పరిస్థితే లేదు. నడవనప్పుడు బైక్ ఎట్లా నడిపిస్తారు? అసలు మనిషి నడిచేటటువంటి సిచ్యువేషన్ లేదు, మరి బైక్ ఎట్లా నడిపుండొచ్చు? అసలు ప్రమాదం ఏం జరిగిందనేది కూడా నేను మీకు వీడియోలో చెప్తా. ఫస్ట్ ఈ వీడియో చూడండి. ఇదే వ్యక్తి, ఈ వ్యక్తి దీంట్లో ఈ ఫస్ట్ వ్యక్తి చనిపోయిండు, సెకండ్ వ్యక్తి బతికున్నాడు. బతికున్నటువంటి వ్యక్తి భయంకరమైనటువంటి వాస్తవాలు చెప్పిండు, కీలకమైనటువంటి నిజాలు చెప్పిండు. ఆ వ్యక్తి చెప్పినటువంటి నిజాలు విన్న తర్వాత పోలీసులే షాక్ అయినటువంటి పరిస్థితి. సమాజం మొత్తం కూడా అరే నిజంగా ఇలా జరిగిందా, ఇంత దారుణమైనటువంటి ఇన్సిడెంట్ జరిగిందా అని చెప్పి ఒక మొత్తం కావేరీ బస్సుకు సంబంధించిన ప్రమాదం వైపు చూసేటటువంటి సిచ్యువేషన్. ఒకసారి చూడండి ఈ వ్యక్తి ఏం మాట్లాడుతాడో. ఈ వ్యక్తి చనిపోయింది, ఫస్ట్ ఉన్నటువంటి వ్యక్తి శివశంకర్ అని చెప్పి ఇదే బైకు ఇదే బైకుని కావేరీ బస్సు ఢీకొన్నటువంటి పరిస్థితి. ఫస్ట్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మత్తులో ఉన్నారు, తాగి ఉన్నారు. సీసీటీవీ విజువల్స్ మీరు చూడొచ్చు, ఒకసారి చూడండి. ఈ ఫుటేజ్ కూడా రెండు గంటల ఇరవై రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు, అంటే సుమారు పద్నాలుగు నిమిషాల తర్వాత జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. ఏం జరిగిందో బ్రీఫ్గా చెప్తా, ఫస్ట్ చూడండి సీసీ ఫుటేజ్. మళ్ళీ వచ్చారు సెకండ్ టైం. ఆ బైక్ పైన తను నిలుచున్న పరిస్థితి కూడా లేదు. ఆ బైక్ పైన కింద కాళ్ళు పెట్టి బైక్ ఆపేటటువంటి పరిస్థితి కూడా లేదు. అంత దారుణంగా వాళ్ళు తాగి ఉన్నటువంటి సిచ్యువేషన్. తర్వాత ఆయన నడిచి వస్తున్నటువంటి ఒక విజువల్ కూడా నేను మీకు చూపిస్తా చూడండి. ఆయన నడిచే పరిస్థితి కూడా లేదు ఆ అబ్బాయి. చూడండి, సొలుగుతూ సొలుగుతూ పోతున్నటువంటి ఆ అంశాన్ని కూడా మీరు చూస్తారు. మీరు అసలు మీరు గమనించారో లేదో, ఈ బైక్లో ముంగు ముందట డూమ్ లేదు, ఈ బైక్ ముందు డూమ్ లేదు. అంటే ఉండడమే అట్లా ఉంటుంది బైక్, లేదు డూమ్ లేదు. ఆ బైక్ లైట్ లేదు ఫస్ట్, ఆ బైక్ అసలు లైట్ లేదు, ఆ బైక్ ఫిట్నెస్ లేదు.
అలాంటి బైక్ని నడుపుతున్నారు వాళ్ళు. హెల్మెట్ కూడా లేదు ఇద్దరికి. ఇంత దారుణమైన సిచ్యువేషన్. ఇంకా చూడండి, ఆ అబ్బాయి శివశంకర్ అనే అబ్బాయి బైక్ నడుపుతున్న వ్యక్తి ఏ విధంగా సొలుగుతూ వస్తున్నాడో చూడండి. చూడండి ఒక్కసారి చూడండి. ఇక్కడ చూసారు కదా మీరు సొలుగుతూ వస్తున్నటువంటి విజువల్స్. తాగి ఉన్నాడు చూడండి, ఎంత స్టైల్గా బండి తిప్పుతున్నాడో చూడండి ఆ అబ్బాయి. ఇది జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. అయితే రైట్ వెళ్ళిపోయిండు. చూడండి చూడండి చూసారు కదా మీరు ఇక్కడ ఆ బైక్ నడిపేటటువంటి సిచ్యువేషన్లో శివ అనేటటువంటి వ్యక్తి లేడు. మళ్ళీ మీకు చూపిస్తున్నా చూడండి, ఇక్కడ ఆ బైక్ జర్ర అయితే ఇక్కడనే కింద పడుతుండే, ఇక్కడ కింద పడుతుండే చూడండి. అది అక్కడ సిచ్యువేషన్. అసలు ఏం జరిగింది అనేది మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ఇది. బస్సు ఇన్సిడెంట్ జరిగింది దాదాపు రెండున్నర రెండు నలభై నిమిషాల ప్రాంతంలో. అంటే సుమారు ఈ బైక్ ఆ బస్సుకు పద్నాలుగు నిమిషాల తేడా ఉంది. అసలు ఏం జరిగింది అనేది మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే ఆ అబ్బాయి ఎవరైతే పెట్రోల్ కొట్టించి ఆ అబ్బాయి కర్నూలు హైవే పైన ఉన్నాడు. ఆ అబ్బాయి పోతున్నటువంటి క్రమంలో ఆ అబ్బాయి కర్నూలుకి సంబంధించినటువంటి డివైడర్ని గుద్దుకొని కింద పడిపోయింది. ఆల్రెడీ డివైడర్ను ఢీకొని ఆ అబ్బాయి కింద పడిపోయింది, బైక్ కూడా కింద పడిపోయింది. ఆ అబ్బాయి వెనకాల కూర్చున్నటువంటి వ్యక్తి దొర్లుతూ దొర్లుతూ రోడ్డు కిందికి వెళ్ళిపోయాడు. కానీ ముందు కూర్చున్నటువంటి ఎవరైతే అబ్బాయి ఉన్నాడో శంకర్ శివ అనేటటువంటి వ్యక్తి, ఆయన బైక్ కిందనే ఇరుక్కుపోయాడు. బైక్ కిందనే పడిపోయేసరికి ఆ బైక్ అక్కడే ఉంది. ఆ బైక్ లేపేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఆ బైక్కు సంబంధించినటువంటి మొత్తం ఇంజన్ ఆఫ్ అయిపోయింది. తర్వాత బైక్ సంబంధించినటువంటి ఇంజన్ ఆఫ్ అయిపోవడంతో పాటు ఇండికేటర్ కూడా ఆఫ్ అయిపోయింది. ఆ బైక్కు ఆ బైక్ లైట్ కూడా లేదు, డ్యూమ్ కూడా లేదు. అయితే ఆ బైకు పద్నాలుగు నిమిషాల ముందే ఇన్సిడెంట్ జరిగింది. ఆ బైక్ రోడ్డు మీదనే ఉండిపోయింది. అయితే తర్వాత ఇక్కడ బెంగళూరుకి పోతున్నటువంటి కావేరీ ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సు దాదాపు ఎనభై తొంభై స్పీడ్లో పోతుంది. ఆ బైక్ ఆ బైక్ అక్కడ ఆల్రెడీ పడిపోయింది రోడ్డు పైన. రోడ్డు పైన ప్రమాదం జరిగింది. ఆ వ్యక్తి అక్కడ ఆల్రెడీ పడిపోయాడు. తర్వాత ఈ బస్సు వెళ్తుంది క్రమంలో, వెళ్తున్నటువంటి క్రమంలో కావేరీ బస్సుకు సంబంధించినటువంటి డ్రైవర్ ఆ బండి పడిపోవడానికి గమనించలేదు. ఆ బండి ఆల్రెడీ పడిపోయింది, బస్సు ఢీకొనలేదు ఆ బైక్ని. బస్సు ఎక్కడో ఉంది, బైక్ ఎక్కడో ఉంది. పద్నాలుగు నిమిషాల కంటే ముందే బైక్ వెళ్ళిపోయింది. పద్నాలుగు నిమిషాల తర్వాత జరిగినటువంటి ఘటన. అంటే ఆల్రెడీ ఆ బైకు డివైడర్ని ఢీకొని ఆ డివైడర్ పక్కనే బైక్ రోడ్డు పైన పడిపోయింది. ఆ వ్యక్తి శివ అనేటటువంటి వ్యక్తి బైక్ కింద ఇరుక్కుపోయిండు. ఆయన సొలుగుతున్నాడు, తాగున్నాడు, ఆయన అటు ఇటు కదిలేటటువంటి పరిస్థితి లేదు. ఆయన పడిపోయినటువంటి నేపథ్యంలో బైక్ ఇంజన్ కూడా ఆగిపోయినటువంటి పరిస్థితులలో ఈ కావేరీ బస్సు మంచి పికప్లో ఉంది. కావేరీ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు ఆల్రెడీ వాళ్ళు పడుకున్నారు. సో డ్రైవర్కి కూడా నిద్ర వచ్చినట్టుంది, ఎందుకంటే నైట్ టైం కదా. సో డ్రైవర్ కూడా సరే నిద్ర వచ్చినట్టుందో ఏదో స్పీడ్గా పోతున్నాడు, త్వరగా వెళ్ళిపోవాలనేటటువంటి ఆలోచనతో, హైవే కదా ఏది ఉండదు కదా అనేటటువంటి ఆలోచనతో కావేరీ బస్ చాలా స్పీడ్గా వెళ్తుంది. వెళ్తున్నటువంటి క్రమంలో డైరెక్ట్ బస్సు బైక్ మీదకి వెళ్ళిపోయింది.
బస్సు బైక్ మీదకి వెళ్ళిపోయింది, బస్సు బైకును గుద్దలేదు. ఆల్రెడీ ఆ బైకు కింద పడిపోయింది. కింద పడిపోయినటువంటి బైకుని కావేరి బస్సు డ్రైవర్ గమనించలేదు. ఆ బస్సు డైరెక్ట్ బైక్ మీద నుండి వెళ్ళిపోయింది. ఆ బస్సుకు సంబంధించినటువంటి రెండు టైర్లు ఉంటాయి కదా, ఆ టైర్ ముందు నుండి రాకుండా రాకుండా హండ్రెడ్ మీటర్స్ పోయినారు. తర్వాత బైకు ఆ రెండు టైర్ల మధ్యలోకి ఇంజన్ దగ్గరకు వచ్చేసింది ఆ బైకు. ఆ బైక్ ఇంజన్ దగ్గరకు వచ్చేసరికి దాదాపు మూడు వందల యాభై మీటర్లు ఆ బైక్ని బస్సు రాక్కుంటూ రాక్కుంటూ ముందుకు పోయింది. పోయినటువంటి క్రమంలో బస్సుకు సంబంధించినటువంటి ఫ్యూయల్ ట్యాంక్ దగ్గర ఆ బైక్ ఉంది. బైక్ రాకుండా పోతుంటే నిప్పులు వస్తాయి కదా, అంటే చిన్న చిన్న ఫైర్ వస్తుంది కదా, ఆ నిప్పులు వచ్చి బైక్కు సంబంధించిన ఫ్యూయల్ ట్యాంక్ పేలిపోయింది. అప్పుడే బస్సుకు సంబంధించినటువంటి ఫ్యూయల్ ట్యాంక్ కూడా పేలిపోయింది. రెండు ఫ్యూయల్ ట్యాంక్స్ ఒకేసారి పేలిపోయేసరికి అక్కడ అంత పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. బస్సు డ్రైవర్కి ఇదంతా అర్థమైపోయింది. అరే కాలిన వాసన వస్తుంది, మనం బండిని గుద్దేశాం, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలనే ఆలోచనతో బస్సు డ్రైవర్ అలాగే క్లీనర్ ఇద్దరు కూడా బయటకు వచ్చేసినటువంటి సిచ్యువేషన్. తర్వాత పైన, ఎందుకంటే రెండు డబల్ బస్ ఇది, పైన పడుకోవచ్చు కింద కూర్చోవచ్చు. సో ఆ స్లీపర్ బస్, ఆ స్లీపర్ బస్కి సంబంధించిన వ్యవహారంలో బయట అంటే పైన పడుకునేటటువంటి వ్యక్తులు ఆ డోర్ని నాక్ చేసి కొట్టి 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 ఆ సంబంధించినటువంటి గ్లాస్ని పగలగొట్టి పైన నుండి కిందికి దూకేశారు. దాదాపు ట్వంటీ నుండి థర్టీ మీటర్స్ దూకేశారు. కింద కూర్చున్నటువంటి వాళ్ళు మాత్రం ఆ విండోని పగలగొట్టలేకపోయారు. ఎందుకంటే ఆ విండో మొత్తం కంప్లీట్ ఏసీ ఉంటుంది, లోపల కంప్లీట్ సిస్టమ్ ఉంటుంది, లెక్క అంత మొత్తం కూడా బ్లాంకెట్స్ బెడ్షీట్స్ లోపలంతా కూడా క్లాత్తో నిండి ఉంటుంది మొత్తం. అయితే ప్రమాదం జరిగేసరికి మొత్తం అదంతా కూడా వుడ్తో ఉంటుంది బస్ కాబట్టి ఒకేసారి కంప్లీట్గా కాలిపోయింది. పైన ఉన్నటువంటి ఇరవై ఆరు మంది కిందకి దూకేశారు. అయినా సరే వాళ్ళకు గాయాలు అయినాయి, ఫ్రాక్చరీలు అయినాయి, ఇబ్బంది పడుతూ హాస్పిటల్లో ఉన్నారు. కానీ పంతొమ్మిది మంది బయటికి రాలేకపోయారు. చిన్నారులు కూడా ఉన్నారు ఆ బస్సులో. ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. తెలంగాణకు సంబంధించినటువంటి నలుగురు ఐదుగురు మంది ఉన్నారు దాంట్లో. ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. బెంగళూరుకి పోతున్నటువంటి రకరకాల రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ పోతున్న క్రమంలో ఒకేసారి పంతొమ్మిది మంది మాంసపు ముద్దలులా తయారైనటువంటి పరిస్థితి, బయటకు వచ్చే సిచ్యువేషన్ లేదు. అయితే బస్సు బైక్ను ఢీ కొట్టలేదు, ఆ బస్సు బైక్ను ఢీ కొట్టలేదు. కానీ ప్రమాదం ఎలా జరిగిందంటే ఎవరైతే ఈ తాగున్నటువంటి వ్యక్తి ఉన్నాడో ఈ వ్యక్తి వల్ల జరిగింది ప్రమాదం. ఈ వ్యక్తి తాగున్నాడు, ఈ వ్యక్తి అప్పటికే బైక్ నడిపేటటువంటి పరిస్థితి లేదు, ఈ వ్యక్తి డివైడర్ని ఢీకొని ఎక్కడికక్కడే పడిపోయాడు. ఆ తర్వాత బస్సు ఆ వ్యక్తికి సంబంధించినటువంటి బైక్ పైన ఎక్కింది. ఆ బస్సు మూడు వందల యాభై మీటర్లు లాక్కుంటూ లాక్కుంటూ ముందుకు పోయింది. ఆ ఏదైతే నిప్పు రవ్వలు వస్తాయో ఆ నిప్పు రవ్వలతో ఆ బస్సుకు సంబంధించిన ఫ్యూయల్ ట్యాంక్కి, తర్వాత బైక్ ఫ్యూయల్ ట్యాంక్కి ఒకటేసారి తగిలి ఒకేసారి బస్ బ్లాస్ట్ అయినటువంటి సిచ్యువేషన్. కానీ చాలా బాధాకరమైనటువంటి ఘటన. నిజంగా ఈ ఘటనను తలుచుకుంటా ఉంటే కన్నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ రెండు వేల ఇరవై ఐదు కన్నీళ్ళని మిగిలిందనేటటువంటి ఒక బాధ అనిపిస్తున్నది. కర్ణాటకలో ఘటన జరిగింది, తర్వాత మొన్న అనేకమైనటువంటి సిచ్యువేషన్స్, తర్వాత ఇక్కడ ఎయిర్కి సంబంధించినటువంటి ఎయిర్ బ్లాస్ట్ జరిగింది, విమాన ఘటన, తర్వాత ఇక్కడ హైదరాబాద్లో కెమికల్ ఫ్యాక్టరీ ఘటన, తర్వాత ఏది స్నానాలు చేయడానికి పోయినప్పుడు అక్కడ ఒక ఘటన దేవస్థానం దగ్గర. ఇవన్నీ కూడా సిచ్యువేషన్స్ చూస్తుంటే రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా కన్నీళ్ళనే మిగిలిచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో అనేకమైనటువంటి ఘటనలు జరిగింది. ఎందుకో ఈ ఇయర్ వర్కౌట్ కాలేదేమో అనిపిస్తున్నది. ఐదు అనేటటువంటి లెటర్ వస్తే భయం అవుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఇది అప్డేట్. బైక్ని డైరెక్ట్ బస్సు గుద్దలేదు, బైక్ కింద పడిపోయింది. ఆ తర్వాత బస్సు బైక్ పైన ఎక్కినటువంటి పరిస్థితి, డ్రైవర్ చూసుకోలేదు, డ్రైవర్ని విచారణిస్తున్నటువంటి పరిస్థితి. బైక్ సంబంధించినటువంటి వెనకాల కూర్చున్నటువంటి వ్యక్తి సేఫ్ జోన్లో ఉన్నాడు. శివ అనేటటువంటి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి చనిపోయినటువంటి పరిస్థితి. కానీ వెనక కూర్చున్నటువంటి వ్యక్తి పోలీసులకు భయంకరమైనటువంటి వాస్తవాలు చెప్పినట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అలాగే బస్ డ్రైవర్ కొన్ని కీలకమైనటువంటి అంశాలను చెప్పిండట. పోలీస్ సీసీ కెమెరా ఏమైనా రెటిఫై చేద్దామంటే మొత్తం ఖాళీ బూడిదైనటువంటి సిచ్యువేషన్. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కీలకమైనటువంటి ఇన్సిడెంట్.